తప్పకుండా ఎమ్మెల్యేగా, ఎంపీగా నారాయణ గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని రెండు అమ్మ తెలుగుదేశం సైకిల్ గుర్తు ఓటేసి. మనకి నెల్లూరులో అభివృద్ధి కొనసాగాలని కాదమ్మా. రెండు ఓట్లు ఉంటాయమ్మా, ఎమ్మెల్యేగా, ఎంపీగా. ఎమ్మెల్యేగా నారాయణ గారిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, రెండు తెలుగుదేశం సైకిల్ గుర్తు ఓటేసి.
శశికళకి ఇచ్చేసాను పాపం.
రెండు తెలుగుదేశం సైకిల్
గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ.
కరెంటు పోయింది.
రెండు ఓట్లండి, ఎమ్మెల్యేగా, ఎంపీగా నారాయణ గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని తప్పకుండా. దోమలు లేని నగరం రావాలంటే నారాయణ గారు రావాలి. ప్రతి ఇంటికి మంచినీటి కుళాయి సంగం బ్యారేజ్ నుంచి రావాలంటే మన నారాయణ గారు రావాలి. మన నెల్లూరు స్మార్ట్ సిటీగా మారాలి అంటే తప్పకుండా మన సారే గెలవాలి. నమస్కారం అండి. ఈరోజు 13వ డివిజన్లో గడప గడపకి ప్రచారం నిర్వర్తించడం జరుగుతోంది. ప్రజలు తమ యొక్క ఆవేదనని వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడే ఒక సోదరుని కలిసి వస్తున్నాము. అమ్మా, మాకు ఏదో చేసేస్తారని అనుకున్నాము, మా రెడ్డి రెడ్డి కదా అనేసి ఏమో చేసేస్తారు, ఏదో జరుగుతుంది, మాకు చాలా అభివృద్ధి జరుగుతుంది, ఇంకా బాగా చేస్తారు, నారాయణ గారు చేసిన అభివృద్ధి చూసాము, కానీ ఇంకా బాగా చేస్తారు అన్న దాంతో మేము ఓటేసి చాలా దెబ్బతిన్నాము. మేము ఈసారి అసలు ఖచ్చితంగా ఇంకా వేరే ఆలోచన మా మనసుల్లోకి కానీ మా మైండ్లోకి కానీ వచ్చే ప్రశ్నే లేదు. తప్పకుండా నారాయణ గారికే ఓటేసుకుంటాము. ఎక్కడ చూసినా కూడా నిత్యావసర ధరలు, వస్తువుల యొక్క ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఒకటి కాదు, రెండు కాదు, వస్తువుల ధరలు పెరిగిపోయినాయి. ఏదైనా తిందామంటే ఒక పచారీ సామాన్ ధర, తినే వస్తువుల ధర పెరిగింది, లేకుంటే పెట్రోల్ ధరలు పెరిగినాయి, ఇంకా కరెంటు ధరలు అయితే చెప్పనవసరమే లేదు. ఈ 5 ఏళ్ల కాలంలో 5 సార్లు ధరలు పెరిగాయి, గ్యాస్ ధరలు పెరిగాయి, ప్రతి వస్తువు ధర విపరీతంగా పెరిగింది.
దానికి సమానంగా ఏమన్నా ఆదాయ వనరులు పెరిగాయా, ఆదాయాలు పెరిగాయా అంటే దాని నిష్పత్తిలో లేదు. వస్తువుల ధరలు పెరిగిపోయింది. పేదవారు ఏమి తిని ఏమి తినాలి, ఎలా చేయాలి? ఒక పక్క నిర్మాణ రంగం తీసుకున్నాం. నిర్మాణ రంగం తీసుకుంటే అసలు అదైతే కుదేలైపోయింది. సిమెంట్ రేట్లు పెరిగినాయి, తర్వాత మిగిలిన ప్రతి వస్తువు రేట్లు పెరిగింది. వాటన్నిటితో పాటు ఇసుక ప్రకృతి వనరులవి, దాన్ని కూడాను ఇసుకకి కూడాను డబ్బులు కట్టించుకుంటున్నారు. అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం హయాము ఉన్న రోజుల్లో ఇసుకకేమీ ఫీజు కట్టే వాళ్ళు కాదు, ట్రాన్స్పోర్టేషన్కి అయ్యేది. అదే ఇసుక ఈ రోజు ఒక ట్రాక్టర్ ఇసుక మనకి ఇంటికి చేరాలి అంటే అది 5,000 రూపాయలు అవుతుంది. ఈ విధంగా ప్రతి చిన్న విషయం కూడా రేట్లు పెరిగిపోయింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈసారి చెప్పిన దానిలో చాలా క్లియర్గా చెప్పారు, ఇసుకకి ఎటువంటివి ఫీజు కట్టనవసరం లేదు, ఇసుక ఉచితం అన్న హామీ ఇచ్చారు. కాబట్టి మాకు కొంచెం ఊరట లభిస్తోంది. వస్తువుల ధరలు తగ్గిస్తాను అని చెప్పి నిన్న కూడా షాదీ మంజిల్లో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు వస్తువుల ధరలు తగ్గిస్తాము అని చెప్పారు. ఇసుకదైతే ఉచితంగా అని చెప్పి అనౌన్స్ చేయటం మాకెంతో ఊరటనిచ్చింది. కాబట్టి తప్పకుండా మా కష్ట నష్టాలు తెలుసుకొని మా గురించి ఆలోచించే వ్యక్తులకే మేము ఓటు వేస్తాము, తెలుగుదేశానికే ఓటు వేస్తాము. నెల్లూరు అభివృద్ధి ఎవరు వస్తే జరుగుతుందో అనేది మాకు ఇప్పుడు చాలా క్లియర్గా ఉంది.